డిసెంబర్ నెలలో జరుపుకునే క్రిస్మస్కి చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఈ పండుగను క్రిస్టియన్సే కాకుండా చాలామంది సోదరులు హ్యాపీగా జరుపుకుంటారు. ముఖ్యంగా పిల్లలు, పెద్దలు కూడా క్రిస్మస్ పండుగను చాలా ఎంజాయ్ చేస్తారు. అలాంటి పండుగకి ఒక స్టోరీ ఉంది. క్రిస్మస్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది శాంటా క్లాస్. మనం క్రిస్మస్ తాత అని పిలిచే ఆయన అసలు పేరు సెయింట్ నికోలస్. ఈయన లైసీనియాలోని మెరైల్లో సంప్రదాయ క్రిస్టియన్ కుటుంబంలో జన్మించారు. ఈయన క్రీసా 280లో పుట్టారు. తల్లిదండ్రులు ఈయన పుట్టిన వెంటనే పాపం చనిపోయారు. దైవచింతన కలిగిన ఈయన 19 సంవత్సరాలకే ఫాదర్ అయిపోయారు. పక్కవారి సంతోషం కోసం బతకమని బైబిల్లో రాసి ఉంది. అందుకని ఈయన పక్కవారి సంతోషం కోసమే బ్రతికేవారు. చాలా పేదవాళ్లకు సహాయం చేసేవారు. ఈయన తీసుకున్న దైవ సేవలో పగలంతా దేశాటన చేస్తూ ప్రజల అవసరాలు తెలుసుకుని రాత్రులు ఈయన దాచుకున్న ధనాన్ని దానం చేసేవారు. ఎన్నో లక్షల మందిని సంతోషపెట్టిన ఆయన క్రీస్తు శకం 342 డిసెంబర్లో 6న లోకాన్ని వీడారు. అప్పుడే ఆయన చనిపోయారు. ఈయన చనిపోయిన తర్వాత అప్పట్లో ఇతని మీద ఇష్టంతోనే ఫీస్ట్గానే పండగ జరుపుకునేవారు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత ఇతని కోసం అందరూ పూర్తిగా మర్చిపోయారు. అసలు ఆయన ఎలా ఉంటారో ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే అప్పట్లో ఇటువంటి కెమెరాస్ ఇలాంటివి ఏమీ లేవు. అందుకే ఇతన్ని ఎవరు ఫోటో తీయలేకపోయారు. కానీ 1920లో కోకోకోలా సంస్థ ఈయన రూపాన్ని సృష్టించింది. ఎందుకంటే కోకోకోలా సేల్స్ పెరగడానికి ఒక అడ్వర్టైజ్మెంట్ అవసరం. ఆ అడ్వర్టైజ్మెంట్ కోసం శాంటాక్లాస్ రూపాన్ని సృష్టించింది. ఈ ఉత్పత్తులను అందరికీ చేరవేసే టిన్స్ మీద ఈయన ఫోటోను ముద్రించింది. అప్పటి నుంచి అందరూ కూడా శాంటాక్లాస్ అంటే ఇలానే ఉంటారా అనుకునేవారు. ఈయన పక్కవారి జీవితం కోసం తన ప్రాణాన్నే పణంగా పెట్టాడు. ఎందుకంటే బైబిల్లో రాసిన ఒక్క మాట వల్ల. ఆ మాట ఏమిటంటే, మీరు పక్కవారి సంతోషం కోసం బతకండి అని రాశారు. అది మీనింగ్ ఏంటంటే, మనం ఎలా ఉన్నా కూడా పక్కవారు ఎటువంటి ఆపదలో ఉన్నా వాళ్ళు రక్షించాలని మీనింగ్. కానీ ఈ రోజుల్లో ఉన్న కొంతమంది పాస్టర్స్ దీన్ని అదునుగా తీసుకుని సోషల్ మీడియాను ఉపయోగించుకొని ఫేక్ మనీ సృష్టించి వాళ్ళు ఫండింగ్ పొందుతున్నారు. ఇలా ఫండింగ్స్ తీసుకుని కొంతమంది పాస్టర్స్ మాత్రమే వాళ్ళ లైఫ్ను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. దేవుడి కింద ఖర్చు పెడుతున్నామని చెప్పి వాళ్ళకు కావాల్సిన కార్స్, అలానే ఇల్లు ఇలాంటివన్నీ కొనుక్కుని వాళ్ళ లైఫ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ కొంతమందికి అది అర్థం అవ్వక వాళ్ళకు వచ్చే వేతనంలోని సగానికి సగంగా చర్చికి దానం చేస్తున్నారు. అలా అని అందరు ఫాదర్లు ఇలా ఉన్నారని నేను అనడం లేదు. ఎందుకంటే అందరు ఫాదర్లు ఇలా ఉండరు. కానీ కొంతమంది వీడియోస్ తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి క్రైస్తవానికి ఉండే గౌరవాన్ని తగ్గిస్తున్నారు. జీసస్కి ఉండే గౌరవాన్ని చాలా వరకు తగ్గిస్తున్నారు.
స్వరూప పరిగెత్తాలనుందా నీకు?
అసలు నిజంగా ఒక్కొక్కసారి వాళ్ళ వీడియోస్ని చూస్తే నాకు అనిపిస్తూ ఉంటుంది, వీళ్ళు యేసుక్రీస్తుని నమ్ముకుని వచ్చారా లేదా అతని పేరు చెప్పుకుని డబ్బులు దండుకోవడానికి వచ్చారా అనిపిస్తుంది. చాలా వరకు వీళ్ళ వల్ల దేవుడు ట్రోల్ అవుతున్నాడు. దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి పాస్టర్స్ని మీరు ఎంకరేజ్ చేయకండి. అవసరమైతే అలాంటి వాళ్ళని తన్ని పక్కకు తోసేయండి. అలాంటప్పుడే యేసుక్రీస్తు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే యేసుక్రీస్తు అన్ని మతాలకు సమానంగానే చెప్పారు. ఇదే కాకుండా బైబిల్, ఖురాన్, భగవద్గీత ఇవన్నీ కూడా దేవుడు సమానమనే చెప్పారు. కానీ మతాల వల్ల మనం వేరు చేసుకున్నాం. అవన్నీ పక్కన పెడితే ఇలాంటి వాళ్ళ వల్ల క్రైస్తవ మతానికి చాలా చెడ్డ పేరు వస్తుంది. మీరు ఎందుకు మరి నమ్ముతున్నారో నాకు అర్థం కావడం లేదు. అంటే ఇలాంటి పాస్టర్స్ని నమ్మడం చాలా దౌర్భాగ్యం. యేసుక్రీస్తు కూడా మిమ్మల్ని క్షమించడు. ఇలాంటి పాస్టర్స్ని బయటికి తన్ని తోసేయండి. ఎందుకంటే నేను చాలా వీడియోస్ చూసి అందులో ట్రోల్ అవుతుంది మీరు కాదు, పాస్టర్స్ కాదు, జీసస్ మాత్రమే. జీసస్ని అస్సలు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఇలాంటి యాప్స్లోని దేవుడిలాగే చూడడం లేదు. కేవలం దొంగ పాస్టర్స్ వలన ఆయన్ని చాలా ట్రోల్ చేస్తున్నారు. ఆయనకున్న ఇమేజ్ని కూడా చాలా వరకు వీళ్ళు డ్యామేజ్ చేస్తున్నారు. దేవుడికి ఇమేజ్ అంటూ ఉండదు నాకు తెలిసి. కానీ ఇలాంటి పాస్టర్స్ వలన ఆయన్ని కూడా ట్రోల్ చేసే పరిస్థితి వచ్చింది. ఇలాంటి వాళ్ళని మీరు నమ్మడం వల్లనే వీళ్ళు బాగా ఎంకరేజ్ అయ్యి ఓం భీం బుష్ డుష్ అనుకొని ప్రజల్ని మోసం చేసి మతాన్ని తక్కువ చేసి దేవుణ్ణి అగౌరవపరుస్తున్నారు. అందువల్లనే నేను ఈ వీడియో చేశాను.